నమస్తే అందరికీ, నేను మీ కార్తిక. మీలో ఎంతమంది నిమ్రా కాలేజ్ వాళ్ళు ఉన్నారు అండ్ ఎంతమంది నిమ్రా కాలేజ్ వరకు వెళ్ళారో నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఎందుకు స్పెషల్గా నిమ్రా కాలేజ్ అంటున్నాను అనుకుంటున్నారా? నేనైతే నిమ్రా కాలేజ్కి దగ్గరలో ఉన్న కొండపల్లి కిల్లాకైతే వచ్చేసాను. మీలో ఎవరైనా కొండపల్లి కిల్లాకి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఒక చిన్న సజెషన్స్. సో అక్కడైతే శాండ్ మైనింగ్ ఉన్నట్టుంది, లారీస్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి, జాగ్రత్తగా వెళ్ళండి. మేమైతే అనుకోకుండా కొండపల్లి కిల్లాకైతే స్టార్ట్ అయిపోయాము. సో అక్కడ వ్యూ ఎలా ఉంది ఏంటి అని చెప్పి నాతో పాటు మీరు చూసేయండి. సో ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట, కొండపల్లి కిల్లాకి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇదైతే లోపలికి వచ్చిన తర్వాత, కానీ అక్కడ టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది. మనం లోపలికి వెళ్ళాలి అంటే టికెట్ తీసుకోవాలి. నేను ఈ కొండపల్లి కిల్లాలో అబ్జర్వ్ చేసింది ఎక్కువగా ఏంటి అంటే ఇక్కడ చాలా ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయి. మేము వెళ్ళినప్పుడు 3-4 ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అనుకుంటా. సో ఇక్కడ ఫోటోషూట్స్కి అయితే చాలా బాగా ఉంది, ప్లేస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ అయితే కొండపల్లి బొమ్మలు, వాటి డీటెయిల్స్ అవన్నీ ఇక్కడ మేము చూసామన్నమాట. సో ఇది కొండపల్లి బొమ్మలు అండ్ ఇంకా చాలా బొమ్మలు అక్కడ డిస్ప్లే చేశారు. ఇదైతే ఒక రూమ్లా ఉంటుంది, దారులు దారులుగా, అండ్ వాటిల్లో అన్నిటినీ డిస్ప్లే చేశారన్నమాట ఏంటి అని చెప్పి. ఇవైతే కొండపల్లి బొమ్మలు, వాటి ఫిగర్స్ అన్నిటిని ముందు పేపర్ మీద ప్రింట్ చేసి ఇలా డిస్ప్లే చేశారు ఒక గ్లాస్ దాంట్లో. అండ్ నాకైతే ఇక్కడ షూటింగ్స్కి వాటికి చాలా బాగుంది ఈ ప్లేస్ అని చెప్పి అనిపించింది. నేను నా ఫ్రెండ్ అయితే కొన్ని ఫొటోస్ దిగాము, ఎవరో ఒకరు హెల్ప్ తీసుకొని మేము పర్సనల్గా కొన్ని ఫొటోస్ దిగాము. మేమైతే మరీ లోపల వరకు వెళ్ళలేదు, ఎందుకు అంటే మాకు అంత లోపల వరకు తెలియలేదు. కనిపించినంత వరకు అయితే ఇంకా చూసాము, మేము కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా అప్పటికి చాలా టైం అయిపోతుందిలే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. కానీ kondapalli killa view అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటే డెఫినెట్లీ వెళ్ళండి. ఈ వ్యూ చూడ్డానికైనా మనకి వెళ్ళాలి అనిపిస్తుంది. అండ్ ఎవరైతే ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో this is the one of the best place అని చెప్పొచ్చు. అండ్ వ్యూ అయితే మీరు కూడా చూసేయండి నాతో పాటు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. మీకు గనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్.